ఏపీ కలల రాజధాని పునర్నిర్మాణం పనులు శుక్రవారం అమరావతిలో ప్రధాని చేతుల మీదుగా దిగ్విజయంగా ప్రారంభమైన వేళ వెనకబడిన ఎగువ పల్నాడు ప్రాంత ఆశలు కూడా చిగురించబోతున్నాయని మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి ఓ ప్రకటనలో ఆశాభావం వ్యక్తం చేశారు. దాదాపు యాభై వేల కోట్లతో ప్రారంభమైన రాజధాని పనులతో ఎగువ పల్నాడు కూడా సామాజిక, ఆర్థిక, పారిశ్రామిక రంగాల్లో పురోగతి సాధించబోతుందని తెలిపారు. మౌలిక రంగాలు, కనీస అవసరాలకు పెద్ద ఎత్తున నిధులు కేటాయించేందుకు కూటమి ప్రభుత్వ నేతృత్వంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మొగ్గు చూపుతున్నారని, తద్వారా పల్నాడు ప్రాంతం కూడా పారిశ్రామికంగా ప్రగతి సాధిస్తుందని స్పష్టం చేశారు. ఏపీ అభివృద్ధికి ప్రధాని మోదీ కట్టుబడి ఉన్నానని అమరావతి సాక్షిగా హామీ ఇచ్చారని, త్వరలో మాచర్ల నియోజకవర్గంలో రోడ్లు, తాగునీరు, సాగునీటి ప్రాజెక్టు నిర్మాణాలు పనులు త్వరలో మొదలు పెడతానని ఆయన పేర్కొన్నారు. ఐదేళ్లుగా పా పాడుపడ్డ ప్రాంతంగా ఉన్న అమరావతి దినదిన ప్రవర్తనంగా నూతన హంగులతో, కొత్త అందాలతో దేశానికి ముకుటముగా రా ముకుటం లేని రాజధానిగా చంద్రబాబు తీర్చిదిద్దుతున్నారని జోస్ చెప్పారు. రాజధాని పునర్నిర్మాణాలకు కేంద్రం పూర్తిగా సహకరిస్తుందని ప్రధాని చెప్పడంతో ఏపీ అభివృద్ధి పట్ల ఆయనకున్న దక్షిణ దక్షత స్పష్టంగా కనిపిస్తుందని ఆయన వెల్లడించారు. ఇంతటి విపత్కర పరిస్థితుల్లో కూడా రాజధాని పనులు ప్రారంభోత్సవానికి వేచేసి ఏపీ అభివృద్ధికి అన్ని విధాలుగా వెన్నుదన్నుగా నిలిచాడని ప్రధాని హామీ ఇవ్వడం పట్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి హర్షం వ్యక్తం చేశారు. మాచర్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త. ఇప్పుడు మన మాచర్లలోనే Karthikeya furniture home needs, Karthikeya furniture home needs, Srinivasa theatre ఎదురు, శ్రీశైలం road, Macherla. Proprietor Paritala Mahesh. Karthikeya furniture home needs. మా వద్ద అతి తక్కువ ధరలకే నాణ్యమైన ఫర్నిచర్, హోమ్ నీడ్స్ హోల్సేల్ ధరలకే రిటైల్గా లభించును. డబల్ కాట్, కూలర్, బీరువా, సోఫా సెట్, మిక్సీలు, కుక్కర్ల వంటి హోమ్ నీడ్స్ అతి తక్కువ సరసమైన ధరలకే లభించును. మా address Karthikeya furniture home needs, Srinivasa theatre ఎదురు, శ్రీశైలం road, Macherla. Proprietor Paritala Mahesh. Phone number nine five zero two double three three two four five. ఇప్పుడే సంప్రదించండి Karthikeya furniture home needs, Srisailam road, Macherla, Srinivasa theatre ఎదురు. మరి త్వరపడండి, ఎందుకు ఆలస్యం?
ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా? అన్ని ఇన్సూరెన్స్లు ఒకే చోట. టాటా ఇన్సూరెన్స్లో హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్, కార్లు, ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి. మార్కాపురం శ్రీనివాస్. మా అడ్రస్ అన్నా క్యాంటీన్ ఎదురు, మాచర్ల. సంప్రదించవలసిన phone number eight one two one double three one nine one seven. Macherla పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును.
మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.